మన రూల్ ఏంది? తప్పు చేసిన వాళ్ళని కొట్టాలి.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కామెడీ, ఎమోషనల్, హ్యాపీనెస్, సస్పెన్స్ అన్నీ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా మీ దయ వల్ల బాగానే ఉన్నా. ఇలా ఏంటంటే సుమను రజిత పెళ్లి రోజు. ఎప్పటికైనా కానీ పెళ్లి రోజు చేసుకోర్రా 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 అని ఎన్నిసార్లు అన్నా కానీ అలా పెళ్లి రోజు అస్సలే చేసుకుంటలేరు. పుట్టినరోజైనా చేసుకోబుద్ది కాదట వాళ్ళకు, పెళ్లి రోజైనా చేసుకోబుద్ది కాదట. ఎంత బదులన్నా చేసుకుంటలేడు. మరి పిల్లలంతా చేసుకుంటారు, ఈడొక్కడే చేసుకుంటలేడు. నాకు మంచిగా అనిపించలేదు. అందుకని ఏం చేసినంటే మా సాగర్కి చెప్పిన, మా పెద్ద కొడుకు చెప్పిన, సుమన్కు బట్టలు రజితకు బట్టలు పెట్టి కేక్ గోపిస్తారా, నేనే పైసలు ఇస్తా, నేను పోయి తీసుకురా పోర్రా అని అంటే ఆ నా కొడుకులు పోయి తీసుకొచ్చిండ్రు, ఆ నా కొడుకులు పోయి తీసుకొచ్చిండ్రు. ఈ విషయం అయితే రజితకు తెలియదు, సుమన్కు తెలియదు, మా వాళ్ళకు కూడా ఇంకెవరికి తెలియదు. ఇది ఆయనకి సర్ప్రైజ్ ఇస్తాను నేను.
వీడియో
ఇయ్యల్లా ఇయ్యల్లా ఎవ్వలది పెళ్లి రోజు చెప్పించుకోర్రి.
పెళ్లి రోజు
ఎవరు అత్తమ్మా?
ఒక ప్లాన్ వచ్చింది.
ఏం ప్లాన్ అత్తమ్మా?
ఏం ప్లాన్? అసలు పెళ్లి రోజు ఎవరిది?
ఆ, అది ఆ, నాకు అదే అర్థమైతలే,
ముగ్గురు కొడుకుల ముగ్గురు బావల ఎవరిది పెళ్లి రోజు?
అయితే సుమన్ బావది, రజిత అక్కది.
ముగ్గురిట్లో ఎవరిదేమో.
సుమన్ బావదా? అచ్చా.
ఓ ఓకే ఓకే.
అయితే వాళ్ళకి తెలియకుండా నేను కేకు బట్టలు పట్టుకొచ్చిన.
ఆహా.
ఆ సర్ప్రైజా?
సర్ప్రైజు.
యా.
వావ్ అత్తమ్మా.
ఈ విషయం ఆయనకి తెలియనీయకుండ్రి,
హా.
ఆ,
మళ్ళీ వీళ్ళకి చెప్తా, ఓకేనా?
ఓకే.
మీ దగ్గరనే ఉండాలి.
సరే అత్తమ్మ. హా.
ఆ.
ఓకే దా
వాళ్ళని కూడా ఎవరికి చెప్పకండి అత్తమ్మ, మళ్ళీ పోయి బావ చెవులో పడ్డది అనుకో, ఆ ఇంత అయిపోతుంది ఇక.
చెప్తా చెప్తా. ఇవాళ ఎవల పెళ్లి రోజు మీకు తెలుసా?
తెలుసు నాకు.
నా నాకు తెలుసు, అది ముఖ్యమంత్రి ఎమ్మెల్యే, అది ముఖ్యమంత్రి ఎమ్మెల్యే.
తెలుసా? నీ అబ్బా కాదు, ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అంటే మనకు పరిచయం లేని ఎమ్మెల్యేకి మనం ఎట్లా
నువ్వు అనుకున్నట్టు ముఖ్యమంత్రిదే.
కానీ అసుంటోళ్ళ గురించి ఏం చెప్తారు మరి?
చేస్తామే?
మనం మనం అంటే కామనే, మరి ఎవరిదంటే ఏమనిపిస్తుంది? ముఖ్యమంత్రి ఎమ్మెల్యే అని నేను అన్నా.
కదా.
ఆ,
మరి ఎట్లా వెళ్తుంది? డిన్నర్ చేయకపోయా, పేరు చేయకపోయా, ఎట్లా వెళ్తుంది?
ఇప్పుడు డిన్నర్ ఇచ్చిందో లాలేగా.
ఇప్పుడు డిన్నర్ ఇచ్చిందో లాలేగా, ఈ డిన్నర్ మీదే.
ఏ అల్లే
సాగర్దా, సుమన్దా, వినయ్దా, నా నాదా నాదా?
నాకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది మహేష్ బాబు పోలికలు ఉంటాడు చూడు సుమన్, Mahesh Babu పోలికలనే ఉన్నాడు సేమ్.
Suman Prince.
ఇక
ఓ
ఇప్పుడు సుమన్ పెళ్లి రోజా?
సుమను రజిత పెళ్లి రోజు,
సుమన్ అన్న కాదమ్మా, ఇద్దరే సుమన్ అన్నది రజిత.
ఇద్దరు భార్య భర్తలు.
రజిత ఇద్దరి పెళ్లి రోజు. అయితే ఈ విషయం సుమన్కి తెలియదు, రజితకు తెలియదు.
ఏంటి వాళ్ళ పెళ్లి మీద వాళ్ళ తెలియదా? ఏంటి వాళ్ళ పెళ్లి మీద వాళ్ళ తెలియదా?
నేను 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 వాళ్ళకు ఏమో అంటారు కదా, కేక్ కొత్తున్నా.
సర్ప్రైజ్.
కేక్ కోస్తున్నావు నువ్వు. వాళ్ళ పెళ్లి రోజైతే నువ్వే కేక్ కోస్తున్నావు. నువ్వు వాళ్ళ పెళ్లి రోజైతే నువ్వే కేక్ కోస్తున్నావు.
అయ్యో చెప్పన్నా చెప్పన్నా, అది అది కూడా చెప్తారా?
వాళ్ళ పెళ్లి రోజు మమ్మీ ఎందుకు కోస్తుంది? అది చెప్తలేదు మరి, కోస్తున్నా అంటుంది.
ఇగో ఎట్లా చెప్పన్నా, అన్నకు పెళ్లి రోజు చేసుకోరా చేసుకోరా, కేక్ కోసుకోరా, మీకు సంబరం ఉంటుంది, అందరు అన్నదమ్ములు చేసుకుంటారు, నువ్వు చేసుకుంటలేవు చేసుకోరా అంటే నాకు అవి నచ్చాయమ్మా నేను చేసుకోను చేసుకోను అంటాడు. ఎప్పుడు చేసుకోడు. చేసుకోకపోతే నాకేమనిపించింది అంటే ఈయనకి తృప్తి చేయాలంటే ఇక నేనన్నా చేస్తా అని ఆయనకి బట్టలు పట్టుకొచ్చి ఆయన కేకు పట్టుకొచ్చి అక్కడ పెట్టిన. ఇప్పుడు మీరు తిన్నాక వాళ్ళకు పెళ్లి రోజు జరిపిద్దాం.
సుమనాకు పట్టుకొచ్చిన వదినకు పట్టుకురాకపోతే ఫీల్ కదా.
తెచ్చిన ఇద్దరు తెచ్చిన ఇద్దరికి తెచ్చిన. కానీ మీరు అదివర దాకా వాళ్ళకి తెలియనియద్దు, సరేనా? అయితే ఇవాళ ఎవరి పెళ్లి రోజు మీకు తెలుసా?
ఎవరి పెళ్లి రోజు?
నాకు తెలిసే.
వాళ్ళది
ఇలా పెళ్లి రోజు
అంటే అది నాకు తెలుసు, నీదే పెళ్లి రోజు.
నాది కాదు.
సాగర్ గాంధీ జానది ఇద్దరు కదా.
కాదు, కాదు
వాళ్ళది కాదు కాదు, ఎందుకంటే నా పెళ్లి కదా.
ఎవరి పెళ్లి రోజు నువ్వే చెప్పే, మరి ఎవరిదో నువ్వు చెప్పి ఇక మాకు తెలుతలేదే.
సరే, ఆడు టేటేసో టేటేసో పెడితే మీకు అందరికి అర్థం అవు. పెట్టంది నయమైంది. ఆయనకి నేను సర్ప్రైజ్ ఇస్తున్నా.
ఆడంటే పెద్ద కొడుక, చిన్న కొడుక, నడిపి కొడుక?
సుమను రజిత.
సుమన్ రజిత పెళ్లి రోజు ఇవాళ.
ఇయ్యాలనా ఇంత పెద్ద పండుగ, వాళ్ళకు కూడా పెద్ద పండుగ రోజు చెయ్యాల.
అందుకనే నేను ఏం ఆలోచించిందంటే మన బలగం తిన్నే ఉంటారు దేవుని గుడి కాడ. మళ్ళీ ఆడు పెళ్లి రోజు చేసుకోరా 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 అంటే ఎంతకు చేసుకోడు మొండోడు. అందుకనే నా మనసు పూర్తిగా నేనన్నా చేస్తానని అయితే కేకు బట్టలు పట్టుకొచ్చిన మనందరం కూడి ఈ దేవుని ముందర మనం చేద్దాం.
అబ్బా సరే, రమ్మను రమ్మను.
సరేనా? కానీ ఈ విషయం అయితే సుమనకు సుమనకు రజితకు తెలియవద్దు మరి.
మమ్మీ గిఫ్ట్ ఇస్తున్నావా?
గిఫ్ట్ ఇస్తున్నా.
అయితే అలాగే చెప్పొద్దు మరి, సర్ప్రైజ్ ఇద్దాం.
అది మీరు తిన్నాక అయిపోయింది, అందరికి చెప్పినా ఇంకొకరు. సరే, డీజే చేసుకుందామా? ఓకే.
డీజే చేసుకుందాం కానీ పైసలని మామయ్య, డీజే చేసుకుందాం కానీ పైసలని మామయ్య.
సరే okay.
A few moments later.
ఇట్రా నువ్వు ఇట్రా, నీ పెళ్ళం తోలుకొని రైటు.
జల్దిరా.
ఏదో తేడాగా ఉందేంటి?
రే ఏమనేది అందరు ఏమన్నారు? అంత బిత్తిపోయి చూస్తారు అందరు నిన్ను.
నాకేం చిన్న పెద్ద తెలియదా నీకు?
ఏమన్నావు?
నీ పెళ్ళం ఏమన్నది, నువ్వేమన్నావు? వీళ్ళందరూ బాధపడుతుంటారు ఇక్కడ.
కరెక్ట్ కాదే, తప్పు, అర్థమవుతుందా?
ఏమన్నావారా? ఏమన్నా అన్నావా?
అంటే భార్య భర్తలు
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
ఏమైంది రాయ్? ఏమైంది రాయ్?
ఏమో అన్నాడట, ఏమన్నాడు?
సుమన్ అయితే ఎప్పుడు తప్పు చేయడు.
కాదు మరి ఎందుకు ఆవురు ఆవురు. అరే మీరిద్దరు సైలెంట్ ఉండు. సైలెంట్ ఉండు. అక్క ఇక సాలిగా మీకు ఏమనిపించింది ఇప్పుడు?
ఏమో కొట్టడానికి ఉన్నట్టున్నారు అందరూ అందరూ.
ఇప్పుడు మిమ్మల్ని కొడుతున్నాం, ఇప్పుడు మిమ్మల్ని
చెప్పురా బాబా రేపు.
నేనేమనలే, నేను ఎందుకంట?
అరే ఇప్పుడు మిమ్మల్ని కొడుతున్నాం ఇద్దరిని, మీరు సైలెంట్ గా ఉండుర్రి.
తప్పే.
కళ్ళు మూసుకోరు ఇద్దరు, కళ్ళు మూసుకోరు, కళ్ళు మూసుకోరు ఇద్దరు, కళ్ళు మూసుకోరు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇగో
తప్పేసిన కొట్టాలి.
అసలు నా పెళ్లి రోజు మీ అందరికి ఎట్లా తెలుసు చెప్పు. నువ్వు చెప్పకుండా మేము తెలుసుకున్నాం.
మీ స్టేటస్ చూడబెట్టలే.
మా అందరికి చెప్పింది వచ్చి మమ్మీ.
గుడ్నెస్ నువ్వు చెప్పినావా అమ్మా?
పెళ్లి చేసుకోరా?
మీకోసం కేక్ తెచ్చింది, బట్టలు తెచ్చింది.
కాదు
జరుపుకొని జరుపుకొని అన్నమాట కదా. మమ్మీకి బాగా చెప్తుంది, ఎందుకంటే అందరు జరుపుకుంటారు జరుపుకున్నారు.
అన్నా, చాందిని అయితే కేకు వచ్చింది.
ఏం చేసింది? ఏం చేసింది? ఏం చేసింది?
చాందిని అయితే కేకు తింటా తింటా అని ఆల్రెడీ కేకు తీసి తిన్నది.
అయ్యా ఎత్తేసింది అలా ఎత్తే ఒత్తేసింది.
అన్నీ కూర్చున్నది మొత్తం.
ఇది చూడు కోతులు ఎక్కడ ఉన్నావు సేపు. ఏ సైడ్ ఉండు రే. అయ్యో వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఇటు కనిపించాలా, పైగా జరుగురి. ఆడు ఉండురానా? అయ్యో చేతిలో పట్టుకొని ఉండురి అన్న. కేక్ కేక్ చేతిలో పట్టుకోనా? అట్లా.
ఏం గిఫ్ట్ చేయాలి? ముందు చెప్తే గిఫ్ట్ చేస్తుంటే కానీ మీరు నాకు చెప్పలేదు. ఏమనుకోకురన్నా? ఏమనుకోక?
కొయ్యక ముందే పడుతుండు, కొయ్యక ముందే కేక్ పెడుతుండు.
అయ్యో ఎన్నిసార్లు పెడతావు బాబాయ్? కొయ్యలాగు నాన్న.
ఓ సినదాన నీకోసమే ఉన్నాడే.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్న నాన్న. హ్యాపీ వెడ్డింగ్
నీకు
పెళ్లి
Okay, thank you very much Thank you very much.
తమ్ముడు.
ఓల పండుగ ఏందో అర్థమైతలేదు, ఓల ఏందో అర్థమైతలేదు నాకు.
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో
పెద్దవాడికి ఎందుకు పెడుతున్నావు? పెద్దవాడికి ఎందుకు పెడుతున్నావు? ఓలా తిని పెట్టుకుంటారు, ఓలా ఏందో అని అర్థమైతలేదు.
ఎవ్వని పండుగ ఎవడెవడు తింటాడు? అరే ఊకోరా.
మీ ఇద్దరు యానివర్సరీ వీళ్ళందరికీ ఒక కన్నుల పండుగ అయిపోయింది.
కాదు, ఇది ఏంటిది?
మొత్తం అలై బలే లెక్కుంది.
అలై బలే లెక్కుంది, జమ్మి కొట్టినట్టుంది కథ.
No, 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 no.
కానా అన్నా రాశానే మొక్కు మీరు అట్లా మామూలు మొక్కవా బాధపడతారు మళ్ళా.
డాడీ డాడీ నూట యాభై సంవత్సరాలు మీరు జరుపుకోవాలి ఇప్పుడు.
అమ్మ బాబాయ్
ఒక మాట చెప్పండి.
కాదు,
మీకు కాలు దొరకలేదు, మీకు కాలు దొరకలేదు.
కాదు, ఇది ఒక కాలు, ఒక కాలు, ఇది ఒక కాలు, ఒక కాలు.
మరి ఇంతమంది ఆశీర్వాదాలు దొరకాలంటే అదృష్టం కావాలి. పెళ్లి రోజులు నిండు నూరేళ్ళు జరుపుకోరు పిల్లలు సరేనా?
కానీ ఒకటి ఏంటంటే నాలుగు సంవత్సరాల నుండి పెళ్లి రోజు అస్సలే చేసుకోలేదు, అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండదు అన్నట్టు, ఎందుకు అన్నట్టు. కానీ అమ్మ ఏ విధంగా తెచ్చిందో ఏమో తెలియదు కానీ
మీకు తెలియక కానీ జరుపుకుంటే గింత హ్యాపీనెస్ ఉంటది. గింత హ్యాపీనెస్ ని ప్రతి సంవత్సరం పోగొట్టుకుంటారు మీరు. పడ్డవన్నా నువ్వు పడ్డవే, వీడియోలో పడ్డవే. ఏ అప్పటి నుండి పడాలి పడాలా చెప్పి ఎందుకో బాగా ఆతృతుంది నాకు.
ఇలాంటి అర్థం చేసుకుని అమ్మ దొరకడం మా అదృష్టం అనుకోవాలి.
ఫోటో దిగినట్టు చిల్లిస్తున్నాయి నువ్వు.
రెడీ.
మా పెద్ద అన్న మా పెద్ద అన్న మీ అందరికి తెలిసే. నాకైతే ఈరోజు ఫుల్ సంతోషంగా ఉంది.
ఎడకన్నా ఎడకే అదే అన్న ఎడకే.
కానీ ఏడిపోతలేదురా, కానీ ఏడిపోతలేదురా. కానీ ఇగో నువ్వు పట్టుకొస్తుంటే ఏమనుకుంటే చెప్పన్నా, అసలు ఏం గొడవ ఏం కథ, మళ్ళీ అందరూ అందరూ మమ్మల్ని వచ్చేసరికి దెబ్బ కట్టే నోరు చేసుకుని ఉన్నావు. దెబ్బకు షాక్ అయిపోయినా నేను. తర్వాత ఇట్లా సర్ప్రైజ్ అనేసరికి హ్యాపీ అనిపించింది.
ప్యాంట్ ఒకటే.
అంగిదేలే.
అరే ఇది చీర జాకెట్ లంగా నీకు తెచ్చిన, ప్యాంట్ అంగి నీకు తెచ్చిన, అది వాళ్ళు తీసిండ్రు అంతే.
ఖతం. ఓళ్ళు ఇస్తారు ఓళ్ళు ఇయ్యరు. ఓళ్ళు దాబెట్టినట్టున్నారు ఆట పట్టిద్దామని,
దాచిపెట్టి వాళ్ళు దాచిపెట్టి ఆట పట్టింది అంతే.
ఆట పట్టిద్దామని దాపెట్టిర్రు.
నిజంగా తెచ్చినావు అసలు?
తెచ్చిండ్రా.
వాళ్ళు ఆట పట్టిద్దని చేసిర్రు కానీ ఇంటికైనా గిత్తారు, ఇంటికైనా గిత్తారు.
దాచిపెట్టారు మళ్ళీ ఒకటి ఎవరో దాచిపెట్టరు కానీ బైక్లో దాచిపెట్టరు. ఇగో అమ్మా, ఇగో బైక్లో దాచిపెట్టిర్రు, ఈ బైక్లో దాచిపెట్టిర్రు.
ఇగో బైక్ లో దాచిపెట్టిరావు.
నాకేం తెలుసు, ఇగో దాచిపెట్టిర్రు.
ఎలా అయ్యా అదేదో పెళ్లి అనుకుని వారైతే ఎట్టుంటాను వాళ్ళన
కాదు మరి దాచిపెట్టిన వాళ్ళు మరి నేను వేసినా ఇస్తలేరు.
ఆట పట్టిద్దామని అది ఓళ్ళు కాదు నేనే, అది ఓళ్ళు కాదు నేనే,
చూసినావు కదా మళ్ళా ఎక్స్ప్రెషన్ చూడు మళ్ళా ఎవరు ఎవరు తీస్తారు అసలు పెట్టినావు అన్నట్టు మాట్లాడుతున్నావు మళ్ళా.
నేనే దాబెట్టినా. నేను మా సిద్ధన్న కలిసి దాబెట్టినాం. బట్ ఏంటంటే వాళ్ళు ఏంటంటే దొరకబట్టేసారు.
మరి దీనిలాగా మరి దీనిలాగా ఇగో మమ్మల్ని ఇట్లే
ఇగో మా అత్తమ్మ వాళ్ళు అయితే ఫుల్ సంతోషంగా ఉన్నాం మేము. పెళ్లి రోజు ఈ రోజు నాలుగు సంవత్సరాలు జరుపుకున్నంత మాకు అంత హ్యాపీ ఉంది. అది ఓల వల్ల, మా అత్తమ్మ వల్ల.
అమ్మ వాళ్ళ.
సరే ఐడియా వచ్చిందంటే ఇక నువ్వు అందరు చేసుకున్న కొద్దీ నాకు బాధ అనిపిస్తుంది.
కానీ అమ్మ ఎట్లా వచ్చిందమ్మ నీకు ఐడియా అసలు?
నువ్వు చేసుకోమంటే చేసుకుంటా లేకపోతుంది. అందుకనే బాధ అనిపించి ఆడ చేసుకోకుండా నేనన్నా చేస్తా, మళ్ళీ మన కుటుంబం అంతా ఇక్కడికి వస్తుండ్రు కదా, అది ఇది ఒక దాంట్లో అయిపోతుంది అని చేసిన అంతే. ఇక మా ఫంక్షన్లు అయితే వడ్డెక్కినాయి. అందులో పుట్టినరోజు కూడా, ఆ పుట్టినరోజు కాదు పెళ్లి రోజు కూడా అయింది.
పెళ్లి రోజు అత్తమ్మ
<laughs> పెళ్లి రోజు కూడా అయింది.
కానీ నువ్వు ఒకటి గమనించినావా నువ్వు ఒకటి గమనించినావా మంచిగా గుర్తు చేసుకోరే. చాందినమ్మ పుట్టినరోజు ఆహా గురువారం రోజు అయింది.
గురువారం
అది కూడా నల్లపోచమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత అయింది.
అవును మూడు
ఒకటి మంచిగా గుర్తుపెట్టు.
మంచిగా పెట్టు కెమెరాలో.
కుమారస్వామిది ఆ మానసదేవి టెంపుల్ కాడ అక్కడ అయింది, అది కూడా గురువారమే.
అది బెస్తరమే.
ఈరోజు గురువారమే మాది ఇక్కడ అసలు అనుకోలేదు, చెయ్యలేదు, మీరు ఇక్కడ చేసిరు.
పెళ్లి రోజు
అంటే ఇవన్నీ టెంపుల్స్కి వచ్చిన రోజే అక్కడనే జరుగుతున్నాయి బయట.
భలే
మా మూడు మూడు బయటనే జరిగినాయి, మూడు గురువారాలే జరిగినాయి. మళ్ళీ మాకు ఇష్టమైన రోజు గురువారం.
కరెక్టే. అరే మేము ఏ దేవుని కాడికి అయితే పోతున్నామో వాళ్ళది పుట్టినరోజు అన్న ఉంటుంది, లేకపోతే పెళ్లి రోజు అన్న ఉంటుంది. <laughs> దేవుళ్ళ దయ.
కానీ అంతా దేవుళ్ళ దయ, అంతా దేవుళ్ళు మరి. కానీ ఎప్పుడు ఇట్నే దేవుళ్ళు మాకు తోడు ఉండాలి. ఎట్లాగూ ఎవరికి చెప్పలేదు, ఆ స్టేటస్లు పెట్టలేదు, ఒక్కరు కూడా తెలియదు నా పెళ్లి రోజు అని. అమ్మకి తెలుసు. అమ్మకి ఎట్లా తెలుసు అంటే ప్రొద్దున పోయి ఆశీర్వాదం తీసుకున్నాం కదా అమ్మ దగ్గర, కాబట్టి అమ్మకు తెలిసింది. ఇప్పుడు అమ్మ వల్ల మొత్తం అన్నదమ్ములు అందరికీ తెలిసింది, అందరు మమ్మల్ని విషెస్ చేసి మాకు సంతోషంగా ఉంది. మీ ఆశీస్సులు కూడా నాకు కావాలని నేను కోరుకుంటున్నా. ఓకే మరి మర్చిపోకూరి, మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. Like, share, subscribe and bye.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఆలకమాక ఆలకమాక.
అయినా లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా. ఆ.